ఓం సద్గురవే నమః. ఈరోజు మనం కఠోపనిషత్తుని మనం తెలుసుకుందాం. దీంట్లో ఏం చెప్పారు ఏంటి అనేది పరమాత్మ మనకు ఎంత అందిస్తే అంత అందుకుందాం. దీంట్లో ఉపోద్ఘాతం తెలుసుకుందాం. సాంప్రదాయకులైనటువంటి వ్యాఖ్యాతల అభిప్రాయంలో ఈ ఉపనిషత్తు కృష్ణ యజుర్వేదంలోని కఠశాఖకు చెందిన బ్రాహ్మణంలో ఒక భాగం కఠోపనిషత్తు. కొందరు సామవేదంలోనిది అంటారు, మరికొందరు అథర్వ వేదానికి చెందింది అంటారు. ఎలాగైనా దీని వేదిక ప్రామాణ్యాన్ని నిరూపించడం దాదాపు అసంభవం. ఎందుకంటే ఆ కఠ బ్రాహ్మణం కానీ, సంహిత కానీ, కఠోపనిషత్తు ఉన్న సామవేదపు భాగం కానీ, అథర్వపు వేదపు భాగం కానీ ఏది ఇప్పుడు మనకి లభ్యం కావట్లేదు. కనుక ఈ ఉపనిషత్తుకు వేదంతో గల సంబంధం తెలియరాని రహస్యంగానే ఉండిపోయింది. అయినా ఉదాత్తములైన వేదాంత సిద్ధాంతాలను అత్యంత మనోహరంగా కవిత్వపూర్ణంగా ప్రకటిస్తున్నందువల్ల చాలా కాలం నుండి ప్రాచ్య పాశ్చాత్య విద్వాంసులకు కఠోపనిషత్తు ఎంతో ఆసక్తిదాయకంగా ఉండిపోయింది. ప్రస్తుతం లభ్యమవుతున్న వ్యాఖ్యానాల సంఖ్యను బట్టి సాంప్రదాయకులైన హిందువులలో ఈ ఉపనిషత్తు యొక్క ప్రాచుర్యాన్ని గ్రహించవచ్చు. తర్వాత ప్రాచీన హిందువుల యోగ వేదాంతానికి కవిత్వానికి సర్వోత్కృష్టమైన మచ్చు తునకగా ఈ ఉపనిషత్తును ఆంగ్ల, ఫ్రెంచి, జర్మన్ రచయితలు తరచుగా పేర్కొంటూ ఉంటారని ప్రొఫెసర్ మాక్స్ ముల్లర్ చెప్తారు. నచికేతుడి కథ ఈ కఠోపనిషత్తు. అతడు తండ్రి చేత ఆజ్ఞాపించబడిన వాడే మానవుల గతి నియామకుడైన యముడి వద్దకు పోవడము, యముని వద్ద అతీంద్రియ విద్యని నేర్చుకోవటము ప్రాచీనార్యులలో ప్రచారంలో ఉన్న పురాతన కథ అయి ఉండాలి ఇది. ఎందుకంటే ఋగ్వేదంలో కూడా ఈ కథామూల మాత్రంగా కనపడుతుంది. అందులో 10వ మండలంలో 135వ సూక్తంలో నచికేతుడి ప్రస్తావన వస్తుంది. సాయనులు ఈ నచికేతుడు తైత్తిరీయ బ్రాహ్మణంలోని నచికేతుడే అని మనకు తెలియజేస్తాడు.
అతడు తన తండ్రి కోరిక మేరకు పురాణులు అంటే పితరులు పోయిన చోటికి పోయి తన శ్రాద్ధానిష్టలతో యముడి మెప్పు సంపాదిస్తాడు. ఆ తర్వాత యముడు అతనికి తిరిగి తన తండ్రిని ఎలా చేరుకోవాలో మార్గం చూపిస్తాడు. ఇంకొంచెం పెద్దదైన కథ మనకు తైత్తిరీయ బ్రాహ్మణంలో కనపడుతుంది. ఇక్కడ నచికేత యజ్ఞానానికి ఆ పేరు ఎలా వచ్చిందో చెప్పబడుతుంది. కథ ఇది. గొప్ప వరాల కొరకు వాజశ్రవసుడు తన సంపదనంతా ఇచ్చివేశాడు. అతనికి నచికేతుడని ఒక కొడుకున్నాడు. చిన్న వయసులోనే యజ్ఞదక్షిణలుగా ఆవులు తీసుకురావటం చూచి అతని మనసులో శ్రద్ధ ఆవేశించింది. తండ్రి, నన్ను ఎవరికి ఇస్తావు అని అడిగాడు. ఈ యజ్ఞదక్షిణలుగా ఆవులను తీసుకురావడం చూచి అతని మనసులో శ్రద్ధ ఆవేశించింది. తండ్రి, నన్ను ఎవరికి ఇస్తావు అని అతడు అడుగుతాడు. అంటే ఆయనకున్న మొత్తం అంతా కూడా ఇచ్చేసేయాలి. రెండవసారి మూడవసారి కూడా అడిగాడు కొడుకు, నన్ను ఎవరికి ఇస్తావు అని. అంటే కొడుకు కూడా తండ్రికి ఉన్న ఆస్తే కదా అనే ఉద్దేశంతో తండ్రి చిరాకుతో మృత్యువుకిస్తాను నిన్ను అంటాడు. అప్పుడు ఆకాశవాణి అంటుంది నచికేతనితో అంటుంది, ఆయన నిన్ను మృత్యువుకిస్తాను, నీవు మృత్యువు ఇంటికి పో అన్నాడు కదా, కనుక నీవు మృత్యువు ఇంట లేనప్పుడు అక్కడికి పో, అతని ఇంట్లో 3 రాత్రులు నిరాహారివై ఉండు. అతడు వచ్చి నాయనా నీవిక్కడ ఎన్నాళ్ళు ఉన్నావని అడిగితే 3 నాళ్ళని చెప్పు. మొదటి రాత్రి ఏమి తిన్నావని అడిగితే నీ సంతానాన్ని అని చెప్పు. రెండవ రాత్రి ఏమి భుజించావని అడిగితే నీ పశు సంపదనని బదులివ్వు. మూడవ రాత్రి ఏమి ఆహారం తీసుకున్నావని అడిగితే నీ పుణ్యకర్మలని సమాధానమివ్వు. అదేవిధంగా నచికేతుడు బయలుదేరి యముడు ఇంట లేనప్పుడు 3 రాత్రులు అక్కడ ఉపవసించాడు. నాలుగవ రోజు యముడు తిరిగి వచ్చి, నాయనా ఎన్ని రాత్రులు ఇక్కడ ఉన్నావు అని అడుగుతాడు. నచికేతుడు 3 అని చెబుతాడు. మొదటి రాత్రి ఏమి భుజించావంటే నీ సంతానం, రెండవ రాత్రి ఏమి ఆహారం అంటే నీ పశు సంపద, మూడవ రాత్రి ఏమిటి నీ ఆహారం అంటే నీ పుణ్యకర్మలు అని చెప్పాడు. అప్పుడు యముడు, మహాత్మా నీకు నమస్కారములు, వరం కోరుకో అంటాడు. నేను సజీవంగా తండ్రి వద్దకు పోయేటట్లు అనుగ్రహించు అని నచికేతుడు కోరుతాడు. యముడు మరొక వరం కోరుకో అంటాడు. నా పుణ్యకర్మలు నశించకుండా ఉండటానికి ఏం చేయాలో చెప్పు అని అడుగుతాడు నచికేతుడు.
నా పుణ్యకర్మలు నశించకుండా ఉండడానికి ఏం చేయాలో చెప్పు అని అడిగితే దానికి యముడు నచికేతాగ్ని రహస్యాలన్నీ చెప్పటం ప్రారంభించాడు. ఈ విధంగా ఇంతవరకు చెప్పుకున్నాం.
అదే ఇంకోటి
ఆకాశవాణి చెప్పినట్లుగా నచికేతుడు ఈ మాట అంటాడు. అతిథి నిరాహారంగా ఇంట్లో ఉంటే గృహస్థుకు ఈ శాపం తగులుతుంది అని ఉపదేశం ఇస్తాడు. యముడు మూడవ వరం కోరుకోమంటాడు. మృత్యువును ఎలా జయించాలో చెప్పు అంటాడు నచికేతుడు. అప్పుడు యముడు మరొకసారి నచికేతాగ్నిని వివరిస్తాడు. తద్వారా నచికేతుడు మృత్యువును జయిస్తాడు. కానీ ఈ ఉపనిషత్తులో ఈ కథ వేదాంతంలోని అత్యున్నత ఉపదేశాలను అందించటానికి ఉపయోగించబడింది. చావు బ్రతుకులు రెండూ తెలిసిన యముడు శృతివాక్కుగా ప్రాపంచిక వాసనల అంటని శ్రద్ధాపూర్ణుడైన నచికేతుడు ఉపదిష్టుడుగా ఈ కథ చెప్తున్నది. తద్వారానే వేదాంత బోధకు గురువు ఎలాంటివాడో శిష్యుడు ఎలాంటివాడో కూడా ఉపనిషత్తు స్పష్టంగా నిర్దేశిస్తున్నది. హరి ఓం తత్సత్. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.